Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. APPSC గ్రూప్ 2కి సంబంధించి రిజల్ట్స్ అలాగే మెయిన్స్ ఎగ్జామ్ డేట్కి సంబంధించి మనకి ట్విట్టర్లో పరిగే సుధీర్ గారి యొక్క అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అయితే ఉంటుంది కదా, ఆయన మనకి ఒక నోటీస్ అయితే విడుదల చేశారు. దాని కింద చేసిన ట్వీట్కి రిప్లైగా ఆయన అయితే సమాధానం ఇచ్చారు. Sir good evening, group 2 prelims results and mains exam dates announce చేయండి, గ్రూప్ 2 పోస్ట్ ఇంక్రీజ్ చేయండి సార్ అని చెప్పి ఒక పర్సన్ పెట్టిన కామెంట్కి రిప్లైగా ఆయన రిజల్ట్ అనేది ఏప్రిల్లోను మెయిన్స్ డేట్ అనేది జూన్లోనూ అయితే కండక్ట్ చేస్తామని చెప్పి ఇక్కడైతే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో మోస్ట్లీ టెంటివ్గా ఈ డేట్స్లోనే మనకి ఏప్రిల్లో మనకి ఏదో టైంలో మనకి రిజల్ట్స్ అనేది డిక్లేర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్స్ అనేది అయితే జూన్లో కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మోస్ట్లీ నేను అఫీషియల్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి ఏపీపీఎస్సీ మెంబరే కాబట్టి మనం అయితే దీన్ని అయితే కన్సిడర్ అయితే చేయొచ్చు. ఓకే, సో ఇది ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 2 అప్డేట్ అనేది మోస్ట్లీ 1:100 రేషియోలో కూడా షార్ట్ లిస్ట్ చేస్తాను కూడా గతంలో అయితే చెప్పడం జరిగింది. ఇంకేదైనా అఫీషియల్ అప్డేట్ వస్తే మీకైతే తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.